18వ లోక్సభ తొలి సమావేశాలలో పార్లమెంట్ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాకు చెందిన విజయనగరం పార్లమెంట్ సభ్యుడు కలిశెట్టి అప్పలనాయుడు సందడి చేశారు. ఏ పార్టీకి చెందిన ఎంపీ ఢిల్లీలో సైకిల్ తొక్కిన సందర్భాలు లేవు. ఎన్నడూ లేని విధంగా తాను ఏ గుర్తుతో పార్లమెంట్ సభ్యుడు అయ్యాడో అదే గుర్తు అయిన సైకిల్పై ఢిల్లీ నడిబొడ్డు మీద లోక్సభకు వెళ్లడం హాట్ టాపిక్గా మారింది. తొలిసారిగా ఎంపీ అయిన అప్పలనాయుడు రణస్థలం మండల జర్నలిస్టుగా కెరియర్ ప్రారంభించి రాజకీయాల్లో అరంగేట్రం చేసిన టీడీపీలో ప్రత్యేక మార్క్ సొంతం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో పార్లమెంట్ సభకు ఆయన రైతు బిడ్డగా పంచెకట్టి, పసుపు లాల్చి ధరించి, అచ్చ తెలుగోడి సాంప్రదాయం పాటించి సైకిల్ తొక్కుకుంటూ వెళ్లడంపై అందరూ ఫిదా అయ్యారు. ఢిల్లీలో తోటి ఎంపీలు కొందరు, ఆంగ్ల, హిందీ మీడియా కూడా ఆయన స్టైల్కు కితాబిచ్చారు. పార్లమెంట్కు సైకిల్పై వెళ్లిన టీడీపీ ఎంపీగా అభివర్ణించారు. ఢిల్లీలో లోక్సభకు తాను నివాసం ఉంటున్న అతిథి గృహం నుంచి భార్య పిల్లలకు బాయ్ చెబుతూ సైకిల్ తొక్కుకుంటూ పార్లమెంట్కు వెళ్లారు. ఈ క్రమంలో ముందుగా తన తల్లికి పాదాభివందనం చేసిన అప్పలనాయుడు అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి బయటకు వచ్చారు. కలిశెట్టి అప్పలనాయుడు టీడీపీలో సాధారణ కార్యకర్తగా ప్రస్థానం ప్రారంభించారు. ఆ తరువాత పార్టీలో పలు కమిటీల్లో పనిచేశారు. అయితే అనూహ్యంగా 2024 ఎన్నికల్లో ఆయనకు విజయనగరం ఎంపీ అభ్యర్థిగా టికెట్ ఇచ్చారు చంద్రబాబు.
और आगे जाओ। अभी ले लो, वाइड फ्रेम में ले लो जी सारे।